Ktv NEWS కి స్వాగతం. నేటి ప్రభుత్వానికి ఉద్యోగ ఉపాధ్యాయుల సమస్యలు పట్టడం లేదని ఎస్టీయు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మల్లు రఘునాథరెడ్డి పేర్కొన్నారు. వేంపల్లిలో ఇలియాస్ బాషా అధ్యక్షతన నిర్వహించిన ఎస్టీయు కడప జిల్లా కౌన్సిల్ సమావేశంలో ఆయన మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో ఉద్యోగ ఉపాధ్యాయులకు లబ్ధి చేకూరుస్తామని, గత ప్రభుత్వం చేసిన ఆర్థిక గాయాల్ని మాన్పుతామని హామీలిచ్చి అధికారంలోకి పదహారు నెలల సమయం అవుతున్నప్పటికీ పన్నెండవ పీఆర్సీ కమిషన్ వేయకుండా, మధ్యంతర భృతి ప్రకటించకుండా, సంపాదిత సెలవులు, పెన్షన్ ప్రయోజనాలు, హాఫ్ పే లీవులకు వేతనం చెల్లింపులు, మెడికల్ రియంబర్స్మెంట్ బకాయిలు వెరసి మొత్తం ముప్పై వేల కోట్ల చెల్లింపులకు రోడ్డు మ్యాప్ ప్రకటించలేదని, హెల్త్ కార్డులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ అందడం లేదని, దానిపై ఎటువంటి చర్యలు ప్రభుత్వం వైపు లేవని, ఈ రోజు రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధ్యాయులకు ఆర్థిక అశాంతిలో ఉన్నారని, పన్నెండవ పీఆర్సీ విషయం అమలు జరగక ఇప్పటికీ ఏడు సంవత్సరాలు అయిందని, ఇంకెంతకాలం ఎదురు చూడాలని మరొక రాష్ట్ర నాయకుడు సురేష్ బాబు అన్నారు.
పద్దెనిమిది రకాలుగా మనకు రకరకాల స్కేల్ ఉన్నప్పటికీ కేవలం రెండు మూడు స్కేల్ మనం తెచ్చిపెట్టుకున్నాం. అదంటే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఇప్పుడంటే పుట్టుకలో పుట్టుకొస్తున్నాయి సంఘాలు రకరకాలుగా. కానీ ఆ రోజు ఉన్న సంఘాలు, ఆ రోజు ఉన్న పరిస్థితుల్లో కేవలం జాయింట్ స్టాఫ్ సర్వీస్ కౌన్సిల్లో స్వతంత్ర పూర్వము నిజాం ఇంకా నిరంకుశ పాలన సంపాదించుకుంది, రికగ్నేషన్ సంపాదించుకున్న సంఘం కేవలం మన రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం. మిగతా సంఘాలు రోజు పుట్టుకలో పుట్టుకొచ్చి రకరకాల పేరు పెట్టుకుని వస్తున్నారు. కానీ అది కూడా మనకు కార్యకర్తలు కానీ ఉపాధ్యాయులు కానీ తెలియదు. సంఘం అని నలుగురు వస్తేనే అది సభ్యత్వం చేసినానికి ఇష్టపడతారు.
పరిపాలనలో మ్రగ్గుతున్న ప్రజలతో పాటు ఉపాధ్యాయులు కూడా మ్రగ్గుతున్న కాలంలో ఉపాధ్యాయుల హక్కుల కోసం, ఉపాధ్యాయుల ఆత్మగౌరవం కోసం ఆనాడు సంఘటితంగా, ఆనాడు ఎర్ర ఎర్రని ఎర్ర జెండా స్ఫూర్తితో, ఆనాడు మఖ్దూం మొహిద్దీన్ లాంటి త్యాగధనుల యొక్క అండతో స్థాపించిన సంఘం రాష్ట్రోపాధ్యాయ సంఘం. ఆనాటి నుంచి నేటి వరకు డెబ్బై ఎనిమిది వసంతాలుగా సుదీర్ఘ ఉద్యమ పథంలో, సుదీర్ఘ ఉద్యమ నేపథ్యంలో అనేక ఆర్థిక ఫలాలను, అనేక ప్రయోజనాలను ఉపాధ్యాయులకు, విద్యారంగానికి సాధించి పెట్టింది రాష్ట్రోపాధ్యాయ సంఘం. రాష్ట్రోపాధ్యాయ సంఘం ఆవిర్భవించిన ముప్పై నలభై సంవత్సరాలకు ఇప్పుడున్న అనేక సంఘాలు పుట్టాయి. అంటే దాదాపు ముప్పై ఏళ్ళ తర్వాత ఇప్పుడుండే సంఘాలు ఆ రోజు ఆవిర్భవి ఈ రోజు ఆవిర్భవించింది. పంతొమ్మిది వందల నలభై ఆరులో రా ఎస్టీయు ఆవిర్భవిస్తే పంతొమ్మిది వందల డెబ్బై దశకం తర్వాతనే ఇప్పుడున్న చాలా సంఘాలు పుట్టాయి.